Telugu రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉపాధ్యాయ, పట్టభద్రుల స్థానాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఏపీ, తెలంగాణలో మూడు చొప్పున ఆరు స్థానాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉమ్మడి కృష్ణూరు కృష్ణా, గుంటూరు పట్టభద్రుల స్థానానికి ఎన్నికల నేపథ్యంలో ఉండవల్లిలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలోని పోలింగ్ కేంద్రంలో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఓటు వేశారు.
కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, అది కూడా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి. వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు. నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఓటు వేయడం అనేది మన బాధ్యత. ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకుని బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది. భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం. మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ, అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక హక్కు కింద తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా, ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది పలుకుతాం. అది ప్రోగ్రెస్కి కానీ, వెల్ఫేర్కి కానీ, భారతదేశ ప్రతిష్టకు కానీ పనిచేస్తుంది. ఈ ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏపీలో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. పదహారు జిల్లాల పరిధిలోని ఒక వెయ్యి అరవై రెండు కేంద్రాల్లో పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఈ మూడు నియోజకవర్గాల పరిధిలో డెబ్బై మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఆరు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు మంది ఓటర్లు ఉన్నారు. పోలింగ్ ముగిసే సమయానికి కేంద్రం లోపల క్యూ లైన్లో ఉన్నవారందరికీ ఓటు వేసే అవకాశం కల్పిస్తామన్నారు ఎన్నికల అధికారులు. పోలింగ్ కోసం ఎన్నికల సంఘం పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేసింది. ఇక ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం బరిలో ఇరవై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు మధ్య ప్రధాన పోటీ ఉన్నట్లు తెలుస్తోంది.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానంలో పది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వీరిలో ఏపీటీఎఫ్ అభ్యర్థి పాకలపాటి రఘువర్మ, పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడు, యూటీఎఫ్ అభ్యర్థి విజయగౌరి మధ్య ప్రధాన పోటీ నెలకొంది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల స్థానంలో బరిలో ముప్పై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వీరిలో ప్రధానంగా రాజశేఖరం, రాఘవులు మధ్య పోటీ నెలకొంది.
నేను చెప్పేసాను ఇప్పుడు నాలుగు బూతుల్లో కూడా సార్ సమక్షం చెప్పి పీఓ గారు ఏం చెప్తారంటే పలా- పలానా వాళ్ళు మా మాకు రిలేవర్ పలానా వాళ్ళు పిలవండి అని చెప్పేసి మనకు చెప్తారు.